వచ్చిన ట్రాయానికి కరెక్ట్ ఎక్స్టాప్ వందల ఎక్కడ అంటే ఈ లొకేషన్లో వచ్చేసి రెండు నూట యాభై నుంచి రెండుకి మాత్రం మన మా దగ్గర ఇతర రూపాయలు ఓపెన్ చేసి ఓపెన్ చేస్తారు అనమాట కానీ ఆ నీళ్లు తీసుకపోయినప్పుడు మనలో సీల్ చేసి పడేసారు బిల్లింగ్ పెట్టి సీల్ చేసి తీసుకొని మళ్ళీ వాటిని రీఓపెనింగ్ ఓపెనింగ్ చేయకపోతే నీళ్ళు వదిలేశారు పూర్తి స్థాయిలో నీళ్లు ఒకేసారి లక్ష అరవై వేల రూపాయలు రిటర్న్ ఈ వాటర్ ఇప్పుడు ఈ వాటర్ ఇప్పుడు దగ్గరలో ఉన్న బట్టి ఒకవేళ సార్ ఎస్కే కెనల్ ఓపెన్ చేసి ఉంటే ఇంకా ప్రజలు వెళ్ళిపోయేది తెలియదు ఆదివారం సార్ పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేసి అధికారుల నిర్లక్ష్యం చూస్తే ఇంకా బ్లాస్ట్ అయ్యారు ఎక్కువసారిడన్నది కూడా ఎన్ఎస్పి కెనాల్ కింద ఉన్న రైతులు వాటి పట్టాలు లేవు పూర్తి రెండు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్న రైతులే పూర్తి స్థాయిలో దొప్పలేదు ఇప్పుడు ఇక్కడికి వచ్చారు సార్ వీళ్ళు వచ్చింది